Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రభుత్వ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ మంగళవారం సాయంత్రం కడప నగరంలోని 34వ డివిజన్ నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జ్ అక్బర్ అలీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా, మాజీ మేయర్ సురేష్ బాబు, ఇన్ఛార్జ్ మేయర్ ముంతాజ్ బేగం, నార్త్ జోన్ అధ్యక్షుడు బిహెచ్ ఇలియాస్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సార్కి మాత్రమే ఉంటుంది. చూస్తూ చూస్తూ 2.5 సంవత్సరాలు గడిచిపోతాయి, భయపడకండి. మీ అందరికీ ఏమి వాళ్ళు చేసినా కానీ, ఎన్ని అరాచకాలు చేసినా కానీ మేము దగ్గర ఉండి మీకు ఇంకా 10 రూపాయలు ఈ ప్రభుత్వంలో నష్టపోతే 100 రూపాయలు మీకు లాభం వచ్చేటట్టు మేము మీకు చేస్తామని ఈ సభను చెప్పి నేను సెలవు తీసుకుంటున్నాను.
అందరూ కూడా సంతకాలు చేస్తే మీ సంతకాలు తీసుకొని పోయి జగన్మోహన్ రెడ్డి గారికి సమర్పిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని పోయి గవర్నర్ గారికి ఇస్తారు. ఖచ్చితంగా దీనికి ఆపేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరూ కూడా మా శాయశక్తుల మేము కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా.
మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ప్రజలలో చైతన్యం తీసుకొచ్చి మరి ప్రజల చేత సంతకాల సేకరణ చేసి మరి గవర్నర్ గారికి సమర్పించాలని చెప్పి మా నాయకుడి యొక్క పిలుపు మేరకు మరి ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలు కూడా మరి సంతకాల సేకరణలో భాగస్వాములు అవుతున్నారు. ఖచ్చితంగా మరి ఈ ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని మరి వెనక్కి తీసుకున్నంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. మరి ఈ నెల 28వ తేదీ ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కూడా పెద్ద ఎత్తున మరి అందరినీ ప్రజల్ని కలుపుకొని పెద్ద ఎత్తున నియోజకవర్గ స్థాయిలో మరి ర్యాలీలు కూడా నిర్వహించి మరి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి మరి ఒక రిప్రజెంటేషన్ ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకున్న ఏదైతే ప్రైవేటీకరణ వెనక్కి తీసుకున్నంత వరకు కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.